తెలంగాణలో ప్రభుత్వ రుణమాఫీపై రగడ రాజుకుంటోంది పూర్తి స్థాయిలో రుణమాఫీ అమలు కాలేదంటూ అన్నదాతలు మండిపడుతున్నారు నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ కేంద్రంగా మహాధన్నాతో మండల కేంద్రాల్లో ఆందోళనలు చేపట్టారు ఉద్యమాన్ని రాష్ట వ్యాప్తంగా ఎన్నికల్లో ప్రధాన హామీగా రుణమాఫీ అధికారంలోకి వచ్చిన తెలంగాణ ప్రభుత్వం యాబై శాతం వరకే రుణమాఫీ చేసిందని ప్రతిపకాలు చెబుతున్నాయి సుమారు ముప్పై ఒక్క వేల కోట్ల రైతు రుణ బకాయిలుండగా కేవలం పదిహేడు వేల కోట్లు మాత్రమే రుణమాఫీ జరిగింది అని విమర్శలు వస్తున్నాయి ఇప్పటివరకు రైతు బంధు రాలేదు రుణమాఫీపై కూడా సీఎం రేవంత్ రెడ్డి వైఖరి పట్ల రైతుల్లో అసహనం వ్యక్తమవుతోంది రుణమాఫీ డెడ్ లైన్ ఆగస్టు దాటి నెల దాటగా పూర్తి స్థాయిలో రుణమాఫీ జరగలేదని అన్నదాతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు మరో అడుగు ముందుకేసి నిజామాబాద్ జిల్లా రైతులు కోసం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకంటే ముందు అనేక హామీలు ఇచ్చింది అందులో ప్రధానంగా అధికారంలోకి రావటానికి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతాంగం ఓటు అవసరం కాబట్టి ఒక్కొక్క రైతుకు రెండు లక్షలు ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ చేస్తాం అదేవిధంగా ఒక్క ఎకరానికి ఐదు వేలు వాళ్ళు రైతుకి భరోసా ఇస్తున్నారు కాబట్టి మేము ఏడు వేల ఐదు వందల ఎకరానికి అంటే రెండు పంటలకు కలిసి పదిహేను వేలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు దాని ప్రకారమే రైతులందరూ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించి అధికారంలోకి తీసుకొచ్చిన తర్వాత ఈరోజు తొమ్మిది నెలలకు కావస్తుంది ఇప్పటికి అనేక క్రవీలు పెడుతూ రెండు లక్షల రూపాయల రుణమాఫీ జరగలేదు దానికి అనేక ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై మంది రైతులకు రుణమాఫీ జరగాల్సి ఉంది కానీ ఒక లక్ష డెబ్బై ఆరు వేల మందికి పన్నెండు వందల ఎనభై ఒక్క కోట్లు మాత్రమే రుణమాఫీ చేశారు ఇంకా రెండు లక్షల మూడు వేల ఐదు రైతులకు రైతాంగం ఆందోళనకు గురైంది రేవంత్ రెడ్డి గారు వారు పిసిసి అధ్యక్షుడుగా ఉన్నప్పుడు ఈ ఎలక్షన్ మూమెంట్ లో వారి యొక్క మేనిఫెస్టోలో రైతాంగానికి పూర్తి స్థాయిలో రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తానని చెప్పడం జరిగింది దానికి తోడు ఆరుమూర్కి వచ్చినప్పుడు వారు ఆరుమూరుకు వచ్చినప్పుడు ఈ యొక్క సిద్దిల గుట్ట సాక్షిగా చెప్తా ఉన్నా కంపల్సరీ ఇప్పుడు కేసీఆర్ గారు లక్ష రూపాయలు ఇస్తా ఉన్నాడు రుణమాఫీ ఇస్తా ఉన్నాడు మీరు వెంటనే రెండు లక్షల రూపాయలు ఆయా బ్యాంకులో రెండు లక్షలు తీసుకోండి మేము ప్రభుత్వం రాగానే రెండు లక్షలు రుణమాఫీ చేస్తానని చెప్పి ఈ రేవంత్ రెడ్డి గారు ఈ రోజు వరకు కూడా పూర్తి స్థాయిలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ పూర్తి స్థాయిలో ఒక థర్టీ పర్సెంట్ కంటే మించి ఈ రాష్ట్రంలో రుణమాఫీ కాలేదు మీరు ఒక పక్క రైతాంగాన్ని ఎవరిని కూడా లోన్ కట్టద్దు రుణమాఫీ చేస్తామని చెప్పినటువంటి మీరు రైతులకు ఎక్కడెక్కడ బకాయిలుగా పేరు రుణ బకాయిలుగా పేర్కపోతా ఉన్నాయి దానికి తోడు ఈ రాష్ట్రంలో మీరు పెట్టుబడి సాయం కింద పదిహేను వేల రూపాయల ఎకరానికి ఇస్తామని చెప్పిండ్రు ఇప్పటికీ ఖరీఫ్ సీజన్ మరికొన్ని రోజుల్లో అయిపోయే పరిస్థితి ఏర్పడతా ఉంది ఇప్పటికీ ఆరు నెలలు గడిచిపోతా ఉన్నా ఇప్పటికీ పెట్టుబడి సాయం కింద ఒక్క రూపాయి కూడా ఏ ఒక్క రైతు ఖాతాలో వేయలేకపోయినరు అట్లాగే మీరు వరి పంటలకు వరి పంట మొక్కజొన్న పంటకు కానీ మిగతా పంటలన్నిటికీ కూడా ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది ఇప్పుడు బోనస్ కోసం ఎందుకోసం అంటే మరికొన్ని రోజుల్లో వరి స్టార్ట్ అవుతా ఉంది మొక్కజొన్న ఆల్రెడీ హార్వెస్టింగ్ స్టార్ట్ అయింది ఎండపోస్తా ఉన్నారు అమ్మే పరిస్థితి ఏర్పడతా ఉంది వీటికి మీరు బోనస్ ఇస్తా అని చెప్పి ఇప్పటికీ కూడా బోనస్ ఇవ్వలేకపోతారు రుణమాఫీ పూర్తి చేశామని ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని ప్రభుత్వ పక్షాన సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు ఇక మిగిలిన రైతులకు రుణమాఫీ వర్తించకపోవడంతో అయోమయం నెలకొంది సాంకేతిక కారణాల వల్ల రైతుల పేర్లు నమోదులో అధికారుల నిర్లక్ష్యం వల్ల జరిగిందని ఏ ఒక్క రైతు సాంకేతిక కారణాల వల్ల రైతుల పేర్లు నమోదులో అధికారుల నిర్లక్ష్యం వల్ల జరిగిందని ఏ ఒక్క రైతు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ప్రభుత్వం స్పష్టం చేసింది స్థాయిలో రుణమాఫీ కాకపోవడంతో ప్రభుత్వం దిగివచ్చి రైతుల వివరాల ఎంట్రీ చేపట్టింది నెల రోజులు గడిచినా ఇంకా స్పష్టత లేదు గత నెలలో రుణమాఫీపై ఆందోళన చేపట్టిన ఆర్మూర్ రైతు జేఏసీ సెప్టెంబర్ పదిహేనవ తేదీ వరకు డెడ్ లైన్ విధించింది కానీ ప్రభుత్వం నుంచి రుణమాఫీపై స్పష్టత రాకపోవడంతో మండల కేంద్రాల్లో రైతులు ఆందోళన చేపట్టారు షరతులు లేకుండా రుణమాఫీ చేయాలని రైతు భరోసా పదిహేను వేలు ఇవ్వాలని వారికి మద్దతు ధరతో పాటు ఐదు వందల బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేశారు మరోసారి ఉద్యమాన్ని ఉధృతం చేసేందుకు రైతు జేఏసీ నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం మరోసారి ఆర్మూర్ ప్రాంత రైతాంగం ఆందోళనకు పిలుపునివ్వడంతో ఏం జరుగుతుంది అనేది ఉత్కంఠగా మారింది ఆరు నెలల ముందు నుంచి రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నాం ఇరవై ఇప్పుడు అవకాశంగా రాలేదు పది మందికి వచ్చింది వందల ఒక పది మందికి వచ్చింది ఆ మంది కూడా చిన్న చిన్న రుణమాఫీ అయింది రైతు బంధు వేయలేదు ఇదే అయ్యలేదు రైతులందరూ బాగా ఎదురు చూస్తున్నారు అయిన కోసం రుణమాఫీ ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు అని ఎదురు చూస్తున్నారు ఇంకా వాయిదా వేసుకుంటా వాయిదా వేసుకుంటా పోతున్నారు ఇంకా ఎన్ని రోజులకి చేస్తారు ఎప్పుడు చేస్తారు ఆరు నెలల ముందు ఎలక్షన్ కంటే ఆరు నెలల ముందు వాగ్దానం చేసినావు పదిహేడు రోజులు అలా చేస్తున్నావు ఇప్పుడు ఎనిమిది నెలలు అయిపోయింది వరకు కూడా ఏం చేయలేదు మద్దతు దా ఇస్తాను అది లేదు రైతు బంధు ఇస్తాను అది లేదు ఇది లేదు ఇంకెప్పుడు చేస్తారు మరి నియోజకవర్గం ప్రతి కాంగ్రెస్ ని నిలదీసే టైం కూడా దగ్గరకు వస్తుంది రైతులందరూ తిరగబడితే